హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? ఇంటింటి రామాయణం అయితే లాస్ట్ క్లోజ్ చేద్దామని అనుకుంటున్నాం ఆ ఎపిసోడ్. అయితే ఎంతమంది ఇంటింటి రామాయణం కావాలి, ఇంకా నెక్స్ట్ చెయ్యండి వీడియో అనే వాళ్ళు కామెంట్ చేయండి. ఇదైతే పెళ్ళామా మజాకా ఒక ఎపిసోడ్ అయితే స్టార్ట్ చేసాం కదా, ఒకటి రెండు ఎపిసోడ్లు అయితే అయిపోయాయి. ఈ సిరీస్ అయితే చాలా చాలా బాగుండబోతుంది. అందుకే మీకు కొత్తగా మంచి స్టోరీస్ అయితే తీసుకొచ్చాము. ఇంటింటి రామాయణం ఎంతమందికి ఇంకా కావాలనిపిస్తుందో కామెంట్ చేయండి. ఎందుకంటే దానికి ఎక్కువ మంది స్పందించట్లేదు, స్టోరీ చాలా లాగ్ అవుతుందని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అందుకే అది క్లోజ్ చేయాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. మీ అభిప్రాయాలను కూడా తెలుసుకుందామని ఈ రోజైతే వీడియో చేశాము. మరి పెళ్ళామా మజాకా స్టోరీ మూడో ఎపిసోడ్కి వెళ్ళిపోదాం పదండి.
పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే జంపాల, గున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోకిలల. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే జంపాల, గున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోకిలల. రత్నక్క, రోజు జోరు జోరుగుంటవే నువ్వు సంతోషంగా, అసలు ఏ సీకు చింత లేదే అక్క నీకు. హై, నాకెందుకు లేదు షెల్లా, మస్తుంది నాకు బాధ. నా తాగుబోతు మొగంతోని రోజు బాధనే. ఏం చేయమంటావు, ఇంటికి పోతే ఎమ్ని శరలకు పోయినట్టే ఉంటదా అని అడవికి వచ్చినప్పుడు జరా సంతోషంగా మీతోని ఆడుకుంటా పాడుకుంటా ఉందామనిపిస్తుంది చెల్లా, ఏం చేయాలి? నిజమే మరి, అడవికి వచ్చినంత ఆనందము ఇంటికోతే ఉండదక్క. ఇంటి సంసారము, అత్తమామ కుదేము, మొగన్ కుదేము, పిల్లల కుదేము, ఇదే ఉంటదే. అడవికి వచ్చినంత సేపు పని చేసినా కూడా చేసినట్టు అనిపించదే. కారం కట్టుకొని వచ్చి తిన్నా కూడా అమృతంలాగా ఉంటదే అక్క. అదే ఇంటికాడైతే పోదు కూడు.
కానీ రత్నక్క ఊకుంటాది, తాగేస్తే బావను చితక బాదుతుంది. అవును సెల్లా, రాత్రి మాగనే కొట్టినట్టున్నావు కదా మా మరిదిని. ఇక నాకు నాటేనికి వస్తావా అని అడగనికి వచ్చేసరికి సౌండ్ రావట్టింది. లచ్చక్కోళ్ళ ఇంటికాడ నిలబడి నేను. ఇక మీ కొట్టుకునుడు గుద్దుకునుడు అయిపోయినాకనే నేను నాటేనికి వస్తావా చెల్లా అని అడగనికి వచ్చిన.
మరి ఏం చేయమంటవే అక్క, తాగొచ్చి ఒర్రిందే 10 సార్లు ఒర్రుతాడు. కూరండా అంటాడు, చికెన్ వండా అంటాడు, మటన్ వండా అంటాడు. ఎక్కడివి అక్క రోజు పైసలు? ఆ పొలం కాడికి కావాలి, నేనే పోవాలి. అదేమో మక్కేసినాము పందులు ఉంచుతలేవు అంటే ఒక్కనాడు కూడా ఓడక్క, నేనే పోవాలి. ఇగో ఇప్పుడు పనికొచ్చిన కదా, ఇంత బుకెడు తిని మళ్ళా బయలుదేరాలి ఈరోజు. ఇక వాడైతే అస్సలే ఓడక్క, అందుకే కోపం వచ్చి నాలుగు కొట్టిన. ఏమదే పోరలు, నా మాటలు మీకు నవ్వొస్తున్నది. మీ మొగలు మిమ్మలను మెత్తగా కొడితే తెలుస్తదే. నేను పడ్డ దెబ్బలు మీరేడ పడ్డరే పిల్లలు? ఈ మేము ఎదురు మాట్లాడాలంటేనే భయమైతది రత్నక్క. నీ అంత ధైర్యమా మాకు? ఇక కుక్కిన పేనోలకు సుట్టమింటికోతే మాకు భయమైతది తల్లి. నీ అంత ధైర్యం అయితే నాకు లేదు. మీ మొగలు మరి నా మొగడు తాగినట్టు తాగుతారే పిల్ల? తాగరు కాబట్టి మీరు చెప్పినట్టు వింటారు. వాడు రోజు తట్టెడు తాగుతాడు, ఇంటికొచ్చి ఇది వండలేవు అది వండలేవు అంటాని మామూలుగా గొడవ పెట్టుకోడు వాడి ముండమయ్య. సరే అక్క, పోనీలే, ఇంటి సంసారమే ఆడపోయినా ఉండేటియే గాని జరా ఇది ఊడిపోతున్నట్టు భయమైతుంది అక్క. నాకు కూడా ఊగాలనిపిస్తుంది ఉయ్యాల, జర గట్టిగా కట్టరాదే. నేను గుమ్మటమోలే ఇంత బరువు ఎక్కిన పోలేదు, నువ్వెక్తే పోతా అదే బక్క పీసులాగా అటే అంటుకపోయినావు. ఎక్కు, నేను ఊపుతా. లేదు నర్సక్క, నాకు భయమైతదే, జర గడ ఊసిపోయినట్టు కొడుతుందే, జర ఎక్కి కట్టరాదక్క. నీకనేకం భయమే, ఉండు కడతా. నేను ఎక్కలేననుకుంటున్నావు, చెట్టు కూడా ఎక్కుతా నేను చూడు. మెల్లగా రత్నక్క, కాలు కూడా జారగల. ఓయవ్వో నిజమేనే అక్క, కాలు జారి కింద కూడా పడ్డావంటే చూడిగా నీ మొగంతోని మాకున్నది ఘోష.
అది జనుకుతాది, మొగోన్ని ఎదిరించేది అది జనుకుతాది. గీ చిన్న చెట్టు ఎక్కడానికి వణుకుతుంది అనుకుంటున్నారా? ఎక్కుతుంది, దిగుతుంది, మొగోని తీరు ఏమనుకుంటున్నారు? తక్కువ అంచనా వేస్తున్నారు రత్నవను.
మెల్లగా అక్క, జరా చూసుకొని దిగు రత్నక్క.
అయ్యి నాకేం భయమే, నేను మెల్లగానే దిగుతా. మీరు కూడా ఊగాలే కదా, చిన్ననాటి జ్ఞాపకాలు జరా గుర్తు చేసుకుందామని ఉయ్యాల కాడికి తీసుకొచ్చిన మిమ్మలను. ఆ ఇప్పుడు మంచిగా గట్టిగా కట్టిన తాడు, మెల్లగా దిగుతా ఉండిగా. వాయమ్మో, వాయయ్యో, ఈడ పాముందే, ఏం చేతు? ఓయమ్మో, ఎంకి, మళ్ళీ రాజీ, రండే, రండే, కాపాడండే. ఈడ కాసుకొని కూసుందే, నేను వచ్చి వెనక్కి తిరిగేసరికి. నేను వచ్చేటప్పుడు లేదే కొమ్మ మీద, జర రండే, రండే. అయ్యో అవును, పెద్దదే ఉంది. ఎట్లా దిగుతావు రత్నక్క ఇప్పుడు? వాయమ్మో, ఎట్లనే? అట్లనే దుంకుతే కాళ్ళు ఇరిగిపోతాయే, జర చూసుకోయే రత్నక్క. పో దేవుడా, పో, నేనేమన నిన్ను, నా దగ్గరికి పో జరా, నాకు నిన్ను చూస్తే ఉచ్చబడుతుంది. ఓయమ్మో, ఎట్లా దిగాలే? ఈ ఉయ్యాల చల్లగుండా నేను పనేం లేక ఎక్కి తినే మీదికి.
ఇప్పుడు ఎట్లా దిగాలనే? దిగే దగ్గరనే కూర్చున్నది, మిటుకు మిటుకు నన్నే చూస్తున్నది. అవ్వా. పో శివయ్య పో, నిన్ను చూస్తే నాకు భయమైతుంది. జర పో, నేను నాకు జర్రంత సందియు, నేను దిగుతా కిందికి. అవ్వో. ఎక్కువ సప్పుడు చెయ్యకే, దానికి కోపం వచ్చి నీ మీదకి రాగల్లా. సప్పుడు చేయక కూసో జర సేపు.
ఓ చెల్లా, జాగ్రత్తనే, పనేం లేక ఎక్కితివే రత్నవా, అట్లనే కూసో, ఏటు కదలకు.
రత్నక్క, భయపడకు, నువ్వు దాన్నేమనకు, అది కూడా నిన్నేమనది. ఏమనడు మిడతా, అమ్మా, చిన్న పెద్దగా లేదు, ఇటే వస్తుంది, నేనేం చేతు? యవ్వో, పని లేక ఎక్కితినే చెట్టు. యవ్వో, తెక్కకపోయా నన్నే ఎక్కిపిస్తిరి. అయ్యో, అయ్యో. ఇంతింత నా దగ్గరికే వస్తుంది. ఓ పోషి, ఎల్లి, రండే. అబ్బా, నడుము విరిగిపోయెనే, ఉయ్యాల చల్లగుండా, యవ్వా.
అయ్యో, దెబ్బ తగిలినాయే రత్నక్క, మెల్లగా నన్న దిగకపోతివి.
అయిందా?
అయ్యో, నడుము విరిగిపోయినా ఏమే?
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్‌ప్రెషన్.
నా వల్ల కాదే ఇక, నేను లేచేటట్లేను.
ఇప్పుడు అనండి.
అది ఎక్కడ పోయిందో జర చూడుండే పాము.
ఏ, అనరే, నోరు పడిపోయిందా?
అది ఎటన్నా పోని కానీ నువ్వు లేవు మెల్లగా, ఇంటి బాట పడదామిగా.
నేను లేవనక్క, నాతోనైతలేదే, నా నడుమే లేస్తలేదు, నా వల్ల కాదే. అవ్వా దేవుడా, నడుము విరిగిపోయెనే. అయ్యో, మరి ఎట్లనే రత్నక్క? ఇప్పుడు ఇంటికోకడ, ఇంటికాడ మొగోళ్ళకి చెప్తిమంటే మాటలే తిడతారిగా. మీరు పనేం లేక ఉయ్యాలలుగపోయినారు, పొలం కాడ కలవని పోయినోళ్ళు సప్పుడు చేయక రాక ఉయ్యాలలుగపోయినారంటారే అక్క.
జర మెల్లగా లేవే, మెల్లగా లేస్తే గాందాక మేము పట్టుకపోతాం గాని లేవు జర మెల్లగా, గా బాట పోయినాక ఎట్లనన్నా అవుతుంది గాని గాందాక నన్న నడవాలే కదనే అక్క.
<laughs> నడుము విరిగిపోయింది, ఎట్లా లేవన్నే? యవ్వా, నేను కష్టం చేసుకొని బతికేదాన్ని, నా నడుము విరిగిపోయి నేను ఎట్లా లేవాలనే ఇప్పుడు?
మనిషికో దిక్కు మోసుకపోదాం పండే, ఇక అది లేచేటట్టు లేదు.
ఉయ్యాల ఉయ్యాలని బాగానే పాట పాడితివే రత్నక్క, ఇప్పుడు సరైన ఉయ్యాల ఊగుతున్నవే. నడవండి ఇక, ఇంటి దాకా ఇట్లనే మోతాం ఇక, నడవండి. చూసిరు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదన్నమాట. రత్నక్కకు ఏమైతుంది? నడుము విరిగిపోయిందా? కాలు విరిగిపోయిందా? మళ్ళా భర్తతో యథావిధిగా గొడవ పెట్టుకుంటుందా? లేకపోతే ఓ మూల కూర్చొని ఏడుస్తుంటుందా? భర్త మంచిగా అయిందని రత్నక్కకు పండగ చేసుకుంటాడా, ఏం చేస్తాడనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. చూసి ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి.